Hello friends, welcome back to our channel. భారతీయ సంస్కృతి ప్రభావంతో ఉక్రెయిన్ క్రైస్తవ మహిళ హిందూ మతంలోకి మారింది. ఉక్రెయిన్కు చెందిన మారియా అనే మహిళ భారతీయ సంస్కృతి, ఆయుర్వేదానికి ప్రభావితమై ఇటీవల హల్వాస్ గేట్ వద్ద ఉన్న బాబా జహర్గిరి ఆశ్రమానికి చేరుకుని హిందూ ధర్మదీక్ష చేపట్టినట్లు ఆశ్రమ ప్రతినిధి సురేష్ సైని తెలిపారు. ఆశ్రమ పీఠాధిపతి మహంది అశోక్ గిరి మహారాజ్ శిష్యుడు మహామండలేశ్వర్ సంఘం గిరి మహారాజ్ ఆమెను హిందూ మతంలోకి ఆహ్వానించి ఆమెకు కరణేశ్వరి అని పేరు పెట్టారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. సనాతన సంస్కృతిని ప్రచారం చేసే లక్ష్యంతో మహామండలేశ్వర సంఘం వారు జర్మనీ, ఇంగ్లాండ్, ఉక్రెయిన్ సహా ఎనిమిది దేశాలలో తన శిష్యులను తయారు చేశారు. మహామండలేశ్వర్ సంఘం గిరి మహారాజ్ మాట్లాడుతూ మరియా రెండు వేల పదహారు సంవత్సరంలో భారతదేశానికి వచ్చినట్లు చెప్పారు. ఆ సమయంలో ఆమె ఆయుర్వేదంపై పరిశోధనలు చేసేవారు. కరోనా కాలంలో మారియా భారతదేశంలో దాదాపు నాలుగు నెలల పాటు ఉండి ఆయుర్వేదంపై తన పరిశోధనను ఇక్కడ కొనసాగించింది. భారతీయ సంస్కృతి మరియు ఆయుర్వేద వ్యవస్థ ద్వారా ప్రభావితమైన మారియా హిందూ మతాన్ని స్వీకరించాలని నిర్ణయించుకున్నట్టు ఆయన తెలిపారు. కర్ణేశ్వరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారని, వారు కూడా కొన్ని నెలల తర్వాత ఆశ్రమానికి వచ్చి హిందూ మతంలోకి దీక్ష తీసుకోనున్నారని స్వామివారు తెలిపారు. ఈ సందర్భంగా హిందూ ధర్మాన్ని స్వీకరించిన కరణేశ్వరి మాట్లాడుతూ తన గురువైన అశోక్ గిరి మహారాజు ఆధ్వర్యంలో సనాతన సంస్కృతి గొప్పతనాన్ని తెలుసుకునే గొప్ప అవకాశం వచ్చిందని, తను ఉక్రెయిన్కు వెళ్తే అక్కడి ప్రజలకు భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని తెలియజేస్తానని చెప్పింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.